Hello friends, welcome to my channel R R S kitchen and vlogs. మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలిఫ్లవర్ టమాటో కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆయిల్, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, పసుపు. కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా కట్ చేసుకొని టూ త్రీ టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో టూ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోండి. ఫైవ్ మినిట్స్ పాటు ఇలా ఉడికించుకొని జాలి ఉన్న దాంట్లోకి తీసుకోవాలి. వాటర్ తీసేసి ఈ కాలీఫ్లవర్ని పక్కన పెట్టుకోండి. పచ్చిమిర్చి రెండుని చీల్చి పక్కన పెట్టుకోవాలి. ఉల్లికూర, మెంతికూర, ఒక టమాటోని తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. అలాగే ఇందులో పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. మెంతికూర, ఉల్లికూరని వేసుకోవాలి. అలాగే ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. అలాగే ఇందులో ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. కారం అనేది టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. కారం ఉప్పు పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి తేలి ఉంటుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అంతే అండి, Tomato cauliflower curry రెడీ. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.